నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు నిన్న అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకి 7 రకాల వరాలు ఇచ్చారు ఇంద్రధనుసు పేరుతో. చాలా బాగుంది. అందులో కొన్ని మాత్రం వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. ఒకటి ఫ్రీ బస్ ఒకటి, రెండోది వాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎలాగైతే సబ్సిడీతో డబ్బులు ఇచ్చి వ్యాపారాలు పెట్టుకోమంటారో అలాగే చేస్తామన్నారు. ఈ రెండు మాత్రం నాకు బాగా నచ్చింది. ఇక మిగిలిన ఓకే, పర్వాలేదు. సరే, ఇప్పుడు మ్యాటర్ అది కాదు. నిన్న విజయనగరంలో శంకర్ గారని ఈ వికలాంగులకు సంబంధించి అతను ఒక లీడరు. అతను వికలాంగులందరినీ తీసుకొని విజయనగరంలో ధర్నా చేశారు. ఆ ధర్నాలో ఆయన ఏమన్నారంటే ఈ మాటలన్నీ చెప్పారు. ఇప్పుడు నేను చెప్పబోయేవన్నీ కూడా, ఇవన్నీ నేను పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఇక మ్యాటర్ ఏంటంటే దివ్యాంగులందరూ కూడా చాలామంది ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళందరినీ తీసుకొని అతను ధర్నా చేశారు. ఆ ధర్నాలో కొన్ని ఆయన ఆసక్తికర పాయింట్లు చెప్పారు. పాయింట్లు ఏంటంటే, మీరు ఇచ్చే ఫ్రీ బస్సులు బాగానే ఉన్నాయి, మీరు ఇచ్చే సబ్సిడీ లోన్స్ బాగానే ఉన్నాయి, దివ్యాంగులైన స్టూడెంట్స్కి కమిటీ హాల్ కడతా ఉన్నారు, బాగానే ఉంది. దివ్యాంగులకి ఒకవేళ దివ్యాంగులైన స్టూడెంట్స్ కాలేజీల్లో ఉన్న హాస్టల్లో ఉన్న వాళ్ళ డబ్బులు ఇళ్ళకి తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నారు, హాస్టల్లో ఇస్తూ ఉన్నారు, ఇది కూడా బాగానే ఉంది. అయితే మా దివ్యాంగులకి మీరు అన్యాయం చేస్తున్నారు అని చెప్పారు. ఏంటంటే అది దగ్గర దగ్గర 1,10,000 మందికి రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. ఇప్పుడు ఎంతమందికి జరిగిందో తెలియదు. ఎంతమంది రీవెరిఫికేషన్కి వెళ్తే వాళ్ళకి మరి ఆ రీవెరిఫికేషన్ ఏమైందో తెలియదు. ఎంతమందికి పెన్షన్స్ పర్మనెంట్గా వస్తాయో తెలియదు, ఎంతమందికి రావో తెలియదు. అసలుకి మీరు వీళ్ళకి పర్మనెంట్గా పెన్షన్స్ రాదు అన్న వాళ్ళల్లో మళ్ళీ 90% వాళ్ళందరూ అర్హులు. మరి వీళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అందుకని మాకు మీరు ఇలాంటివి ఇచ్చే బదులు దివ్యాంగులకి అన్యాయం జరగకుండా పెన్షన్స్ ఇవ్వండి అని అతను క్లారిటీగా డిమాండ్ చేశారు. అని ఇంకో మాట కూడా అన్నారు, ఎవరైతే దివ్యాంగులకి ఏ గవర్నమెంట్ అయితే అన్యాయం చేస్తుందో దానికి వ్యతిరేకంగా పోరాటానికి కూడా మేము వెనుకాడమన్నారు. నిజంగా చాలా మంచిది. నా అభిప్రాయం కూడా అదే.
చంద్రబాబు నాయుడు గారు పాపం దివ్యాంగులకి ఎన్ని చేశారు బాగానే ఉంది, పెన్షన్స్ మాత్రం తీసేయొద్దు, అన్యాయంగా తీసేయొద్దు. నిజంగా వాళ్ళు వికలాంగులు కాకపోతే తీసేయండి. అంగవైకల్యం ఉన్న ఏ దివ్యాంగులకు కూడా పెన్షన్ రాకుండా ఉండకూడదు. ప్రస్తుతానికి వాళ్ళు చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు రాదో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. ఈ టెన్షన్లో ఉన్నారు. సరే, ఈ టెన్షన్ పెడితే పెట్టారు, అన్యాయంగా మాత్రం ఒక దివ్యాంగుని కూడా తొలగించొద్దు. అలా మీరు కానీ తొలగించే పని అయితే ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం బ్లాక్ డేగా ప్రకటిస్తామని శంకర్రావు గారు చెప్పారు. సరే, ఏదేమైనా మీకు ఒక యూనియన్ ఉంది, నేను ఆయన నెంబర్ కూడా తీసుకున్నాను, శంకర్రావు గారి నెంబరు. నేను ఆయనతో టచ్లో ఉంటాను. మీరేం కంగారు పడద్దు దివ్యాంగులు, మనందరం తక్కువ మంది కావచ్చు, పోరాడదామండి. ఇబ్బందులు ఏమన్నా నేను ఆయనతో కూడా మాట్లాడతాను. నాకు తెలిసి పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు, ఎందుకంటే రాబోయే గవర్నమెంట్ని ఒకవేళ రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కొన్ని స్టెప్పులు తీసుకుంటారు, దాన్ని బట్టి ముందుకెళ్దామండి. ఎవరు టెన్షన్ పడద్దు. మీ అందరూ కూడా మంచి జరిగిద్దని కోరుకుంటున్నాను. శంకర్రావు గారు చెప్పింది కూడా 100% కరెక్ట్. ఇది కూడా కరెక్టో కాదో అసలు మీ అభిప్రాయాలు ఏంటో పంచుకోండి, మనకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. నమస్తే ఫ్రెండ్స్.